దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానం ఇచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు తగ్గిపోయేటప్పుడు?
షార్ట్ లాగా వచ్చింది, కరెంట్ షార్ట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, మీరందరూ చదవాలి. కీర్తనల గ్రంథం 144:15 ప్రకారం ఇక్కడ ఏముంటుందంటే, ప్రతి ఒక్కరు తీయండి. ఇట్టి స్థితి గలవారు ధన్యులు, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఏ స్థితి గలవారు ధన్యులు? రోగంలో ఉన్నవారా? అనారోగ్యంలో ఉన్నారా? మరణ పడకలో ఉన్నారా?
దరిద్రంలో ఉన్నారా? అసలు యేసు ప్రభు అంటే రక్షకుడిగా ఇంకా అంగీకరించిన వాళ్ళు ఉంటే ధన్యులు కానే కాదండి. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రభు రాబోతున్నాడు, పరలోక రాజ్యము నిజం. ఈ రోజే ఇప్పుడే మీరు రక్షణ పొందండి. ఇట్టి స్థితి గలవారు ధన్యులు. ఈరోజు కనుక నువ్వు యేసు ప్రభుని అంగీకరిస్తే ఇహమందు 100 రెట్లు, పరమందు నిత్య రాజ్యమును ఖచ్చితంగా పొందుకుంటాం. ప్రపంచమంతటిలో అనేక మతాల్లో ఉన్న బిడ్డలు కూడా క్షమించాలి, వారు సత్యాన్ని తెలుసుకుంటున్నారు, వారు సత్యాన్ని తెలుసుకుంటున్నారు. ఆమేన్. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అంటున్నాడు. కీర్తనలు 140లో ఇట్టి స్థితి అంటున్నాడు. ఆ స్థితి ఏంటో మనం తెలుసుకుందాం. నాకు చాలా ఎంత ఆనందంగా ఉన్నదంటే ఎలాంటి స్థితిని దేవుడిస్తాడంట. ఈ రోజు గనక మీరు యేసు ప్రభు నమ్ముకుంటే, ఈ రోజు గనక మీరు యేసు ప్రభు దేవుడైతే, రక్షకుడైతే, కాపరిగా ఉంటే, ఆ 144:12లో 12 నుంచి 13, 14 వచనంలో 12వ వచనం చదువుతానండి. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. నేను అడుగుతా, మీ కుమారులు ఎదిగిన మొక్క వలె ఉన్నారా? లేకపోతే దేవుడు అంటే భయం లేకుండా ఎలా ఉన్నారు ఒక్కసారి? మళ్ళీ ఏమంటాడు? మా కుమార్తెలు నగరునికై చెక్కిన మూల కంభముల వలె ఉన్నారు. నిన్న ఒకసారి ఏదో ఒక రీల్ చూసా. ఆ పిల్లోడు తల్లిదండ్రులు లేని వాళ్ళు, కానీ చదివిలేమంటే టాపీ పనిలో బొచ్చులెత్తి ఆ పిల్లోడు ఎస్ఐగా అతను ఉద్యోగం సంపాదించాడు. అట్టి స్థితిని బిడ్డలకుంటే ధన్యత. నెక్స్ట్ ఏమంటున్నాడు 13వ వచనంలో, మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి. మా గొర్రెలు వేల కొలదిగాను 10,000 కొలదిగాను మా గడ్డి బిళ్ళలో పిల్లలు వేయిచున్నవి. ఎంత గొప్ప ధన్యత అండి. కుమారులు కుమార్తెలు బ్రహ్మాండంగా దీవించబడతారు. తల్లిదండ్రుల యొక్క ఆయుష్ పెరగాలంటే బిడ్డలు వారికంటే గొప్పవారు అవ్వాలండి. అలా చేసేది నిన్ను ఎంతగానో ప్రేమించిన నా ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప ఎవ్వరు కూడా నిన్ను ఆ స్థితికి తీసుకెళ్లారు. ఒక వీడియో చూసా, ఆ పిల్లవాడు బాగా చదువుకున్నాడు, చాలా సాఫ్ట్వేర్లో కోట్ల రూపాయలు శాలరీకి వెళ్ళిపోయాడు. కానీ అతను 35 ఇయర్సే పని చేస్తుండగానే అతను అక్కడ ఒరిగి చనిపోయాడు. వయసు 35. ఏమండి, యేసు ప్రభుని అంగీకరించకపోతే నీకు పూర్ణ శాంతి ఉండదు. ఇది నేను క్రైస్తవులకు చెప్తున్నా. పూర్ణ శాంతి ఉండదు, నీకు పూర్ణ రక్షణ ఉండదు, పరిపూర్ణమైన సమాధానం కూడా ఉండదు. గుర్తుపెట్టుకోండి. ఇలాగు మనము దీవించబడాలి అంట. ఓకే, 14లో మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవు, మా వీధులలో చొరబడుచున్నటైనను ఉరకలెత్తైటైనను లేదు, వారి మొర వినబయటైనను లేదు. అంటే మనం అంటాం కదా ద్వితీయోపదేశకాండ 28లో, ఈ పట్టణంలో నీ పొలంలో పిండి పిసుకు తొట్టి గంపయు ఆ 1 నుంచి 13 వరకు ఎందుకు మీరు దివారాత్రం ధ్యానించరు? ఏమండి, నేను తలగా చేస్తానన్నాడు, పైవాడిగా ఉంచుతాను. అది వాక్యం అండి. ఈ ఇట్టి స్థితి ఉన్నవాళ్ళు మాత్రమే ధన్యులు. నేను మనీ గురించి చెప్పట్లా. నువ్వు గొప్పవాడు అయ్యావనుకో, దేవుని మహిమ నీ ద్వారా బయటకు వస్తుంది. ప్రభు అందుకనే యెహోషువ వారి యొక్క ఇశ్రాయేలు అన్నాడు, నేను పాలు తేనెలు ప్రవహించే దేశమునకు, ఎందుకంటే ఆయన భూమి నరులకు ఇచ్చి ఉన్నాడు. మరి గలతీ 3:13 ప్రకారం చదివితే యేసు క్రీస్తు మన కోసము శాపమై శిలువ మీద వేలాడి తన ఆత్మను ఇచ్చి, ఆ ఆత్మ ద్వారా మనందరము క్రీస్తునందు అబ్రహాము వలె తప్పక దీవించబడాలి. గుర్తుపెట్టుకోండి, అబ్రహాం అంత ధనవంతుడైన భాగ్యవంతుడైన దేవునితో నడిచాడు గనుక ఏమండి పరలోకములో ఉన్నాడు. పరలోకములో ఉన్నాడు గనుక లాజరు ఎవరి రొమ్మున ఆనుకున్నాడు? అబ్రహాము యొక్క రొమ్మున ఆనుకున్నాడు. ఈరోజు పరమ తండ్రి యొక్క పరలోకములో ఆయన కుడి పార్శ్వమున మనం ఉండాలంటే మన దరిద్రము నుండి విడిపించబడాలి, రోగం నుంచి విడిపించబడాలి, వ్యాధుల నుండి విడిపించబడి అనేక మందిని మనము మన ద్వారా విడిపించాలి. అప్పుడు ఇట్టి స్థితి గలవారు ధన్యులు. అప్పుడు చెప్తాడు, వీళ్ళు నా జనులు, వీరు ధన్యులు అంటున్నాడు. ఈరోజు అందుకనే ఒక్క వ్యక్తి గురించి మనం ధ్యానించుకుందాం, అతడే అబ్రహాము. గుర్తుపెట్టుకోండి, అబ్రహాం గురించి మీరు తర్వాత చదవండి. ఆది కాండము 12వ అధ్యాయము 1 నుంచి 4 వరకు 5 మర్మాలు చెప్తానండి. నేను ఒక అన్యుడినే, అబ్రహాము కూడా ఒక అన్యుడే. అబ్రహాము ఉన్న కుటుంబం అంతా మీకు తెలిసిందే, నాకు తెలిసిందే, విగ్రహారాధన కుటుంబం. ఆ అబ్రహాము ఏ విధంగా పోషింపబడుతున్నాడంటే, ఆ కుటుంబము వారు బొమ్మలు చేసి ఆ బొమ్మలు అమ్ముకురానాయనా అని చెప్పినప్పుడు ఆ బొమ్మలు అమ్ముతున్నాడు, ఏవో డబ్బులు వస్తున్నాయి, కాలం గడుపుతున్నారు. కానీ మనకి ఎంకరేజ్ చేసేవాడు సర్వశక్తిమంతుడు ఒకడున్నాడు. ఆయన పోలికలు, ఆయన స్వరూపంలో నిన్ను చేసుకున్నవాడు నిన్ను ఆకర్షించుకుని ఖచ్చితంగా నడిపిస్తాడు. కనుక దేవాది దేవుడే తన దగ్గరకు వెళ్ళాడు. దేవాదేవుని యొక్క వాక్ అబ్రహాం దగ్గరకు వచ్చింది. గమనించండి, అతనికి ఒక ఆలోచన వచ్చింది, ఇవి బొమ్మలు, ఇవి దేవుళ్ళు ఏంటనే ఆలోచన. ఎప్పుడైతే మోషేకి తన జాతిని రక్షింపాలనే ఆలోచన వచ్చిందో, అతని ఇశ్రాయేలు నడిపించాలనే ఆలోచన దేవునికి వచ్చింది. నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు ఏదైనా కార్యము చేయాలనే ఆలోచన వచ్చిందో, ఆలోచన ఖచ్చితంగా దేవుడు స్థిరపరుస్తాడు. ఇక్కడ అబ్రహాం కూడా ఆలోచన వచ్చినప్పుడు అబ్రహాం దగ్గరికి దేవుడు వచ్చాడు. అంటే వాక్యం వచ్చింది. ఆ వాక్యము ఏమని మాట్లాడుతుందో చూద్దాం. ఈరోజు 5 మర్మాలు మీకు చెప్తా. ఏంటంటే, ఈరోజు నా అంశం ఏంటంటే సోజర్నర్స్. ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి, యేసుక్రీస్తుని అంగీకరించిన ప్రతి వ్యక్తి ఇక్కడ విదేశీయుడే అండ్ పరదేశే, సోజర్నర్. కనుక మనం ఎక్కడ పుట్టామో కాదు, పుట్టిన స్థలంలో ఏ వ్యక్తి కూడా బైబిల్ ప్రకారం దీవించబడట అసాధ్యము. నేను ఎక్కడో ఒక ఊర్లో పుట్టా, విజయవాడ దగ్గర పుట్టినా, కానీ నన్ను హైదరాబాద్ తీసుకొచ్చాడు దేవుడు. మంచి కుటుంబం, మంచి పరిచర్యను అనేక వేల మందికి ఆశీర్వాదంగా ఉంచి మరలా నేను ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆయన రక్షణ వలన ఈ దీనుడు పొందుకున్న గౌరవ మహిమ ప్రభావములకై దేవునికి మహిమ కలుగునుగాక. అబ్రహాము యొక్క స్థితి గలవాడు ఖచ్చితంగా ధన్యుడు. ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడు అబ్రహాములే నూరంతులుగా దీవించబడి తీరాలి. దానిలో ఆప్షన్ లేదండి. ఎందుకంటే మీరు కావాలితే హెబ్రీయులు రాసిన పత్రిక 11:39 అంటాడు, మనము లేకుండా అబ్రహాము, యాకోబు, ఇస్సాకు సంపూర్ణులు కాలేరంట. ఎందుకో తెలుసా? మరి శ్రేష్టమైన వాగ్దానం అనక పరిశుద్ధాత్ముడు మనకిచ్చాడు కనుక మనం ఈజీగా 100% అబ్రహాములు దీవించబడతాం. ఎప్పుడో మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మనందరము ఈ భూమి మీద ఎలా బ్రతకాలంట? విదేశీయుడిగా బ్రతకాలి. ఎక్కడి నుంచి వచ్చాం? పరలోకం నుంచి వచ్చాం. ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి మాత్రమే వెళ్ళాలి. అంతవరకు దేవుని మార్గంలో నడిచిన వాడు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తాడు. అబ్రహాము జీవితంలో విదేశీయుడిగా ఉన్నాడు. అందుకనే ఎలాగంటే first point, God is a personal. దేవుడు ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ప్రతి బిడ్డను వ్యక్తిగతంగా ఆయన వస్తాడు, వారితో మాట్లాడతాడు, వారిలో ఉంటాడు, వారిని ఖచ్చితంగా నడిపిస్తాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే భక్తి అనేది సామూహం కాదు, భక్తి అనేది వ్యక్తిగతం. ఇంటిలో ఇద్దరుంటే ఇద్దరు ఎవరి కాళ్ళకి వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి, కుటుంబ ప్రార్థన చేయాలి. కానీ మనం ఏం చేస్తామంటే తల్లిదండ్రులు ఓకేడుస్తారు, అయ్యా మా వాడిలో తాగుడుందయ్యా, మా వాడు చదువుకోవట్లేదయ్యా, మా వాడు మా మాట వింటలేదు. వాడు పుట్టిన కాడ నుంచి మీ ఇంటిలో కుటుంబ ఆరాధన ఉంటే వాడు పెద్ద ఎరిగే వరకు భక్తిపరుడు అవుతారు. మీరేం చేస్తారు? వయసులో మాత్రం సంఘానికి రాకోకుండా, ప్రార్థన చేయకోకుండా, ఏమండి మరి భార్య వెళ్ళి మొరపెడితే భర్త మాత్రం అసలు పట్టించుకోనే పట్టించుకోడు. అందుకే మీకు సమస్యలు వస్తున్నాయి. కనుక నువ్వు నేను ఈ భూమి మీద విదేశీలం, పరదేశులం, పరలోకవాసులం అన్న సంగతి మీరు మర్చిపోవద్దు. మొట్టమొదటిది దేవుడు ఏమంటున్నాడు? God is a always personal. కాల్తో మీరు చదవండి. పర్సనల్ అని అంటున్నాడంటే ఆది కాండం 12:1 ప్రభు అంటున్నాడు, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను చూపిన దేశమునకు వెళ్ళుము. నీవు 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 అంటున్నాడు. మీ అందరైన అంటలా. కనుక ఇప్పుడు ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరిని, నువ్వు రక్షణ పొందావా? నువ్వు ప్రభు దగ్గర వాగ్దానం పొందుకున్నావా? ఈ యొక్క సాయంకాల సమయంలో 3:30 నుంచి 4 సమయంలో యేసు ప్రభు వస్తే మీరు పరలోకం వెళ్తారని ఉందా? ఎంతవరకు ఇల్లు కట్టుకోవాలి, పెళ్లి చేయాలి, పిల్లలు, ఉద్యోగాలు, ఇది కాదండి. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మీరు వెతికితే మీకు కావలసినవని దేవుడు ఇస్తాడు. ఖచ్చితంగా మీరు తప్పక అబ్రహాములు దీవించబడతారు. వ్యక్తిగతంగా దేవుడు, God is a purely personal. నువ్వు లేవయ్యా, నువ్వు వెళ్ళవయ్యా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, బంధువుల నుంచి, నీ అన్నదమ్ముల నుండి, తల్లిదండ్రుల నుంచి వెళ్ళిపోమంటున్నాడు. అందుకే మనం ఎప్పుడైనా దీవించబడాలంటే మన ఊరు నుంచి దేవుడు ఎక్కడికో ఎక్కడికో నడిపిస్తాడు. అదే నువ్వు దీవించబడే స్థలం, అదే నువ్వు ఆశీర్వదించబడే స్థలం. మొట్టమొదటి నువ్వు లేచి నువ్వు వెళ్ళమంటున్నాడు. దేవుడికి ఇష్టమైనది ఏంటంటే వెళ్ళండి. ప్రభు ఆఖరిగా పరలోకానికి వెళ్ళేటప్పుడు కూడా వెల్లుడి. ఎక్కడికి వెళ్ళమన్నాడు? పట్టణంలోనికి వెళ్ళమన్నాడా? ఎక్కడ సేవ బాగా జరుగుతుంది అక్కడ కలెక్షన్ అక్కడికి వెళ్ళమన్నాడా? దేవుడు ఏమన్నాడు? సర్వలోకానికి మనము వెళ్ళాలి. వ్యక్తిగతంగా దేవుడిని తెలుసుకోవాలి మనం. వ్యక్తిగతంగా దేవుడు చెప్పింది మనం వినాలి. రెండవది ఏమంటున్నాడే, గాడ్ రిక్వైర్స్ డిటాచ్మెంట్, అటాచ్మెంట్ కాదు. అమ్మ నువ్వు ప్రార్థన చేయవే, డాడీ నువ్వు ప్రార్థన చేయవే, ఇది కాదు. ప్రార్థన, ఇతరుల ప్రార్థన ఒక దుప్పటి లాంటిది. కానీ దేవుడు నిన్ను తల్లి గర్భం ముందే, మిమ్మల్ని అల్లా యిర్మీయా అని అంటున్నాడు 1:5లో, నిన్ను తల్లి గర్భం ముందే ఏర్పరచుకున్నాను అంటున్నాడు. ఇక్కడ కూడా రెండవది ఏంటంటే డిటాచ్. తండ్రి నుంచి, బంధువుల నుండి, వారందరి నుండి, అదే వచనంలో బయలుదేరి, తండ్రి ఇంట నుండి, బంధువుల నుండి, నీ దేశము నుండి నువ్వు బయలుదేరి నేను చూపిన ప్రదేశానికి వెళ్ళుము. ఎవ్వరితో సంబంధం లేదు. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఏం చెప్పాడు? మన గదిలోనికి అని చెప్పల, నీ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయి. రహస్యముందన్న తండ్రి దేవుడిలో మీరు అబ్రహాము వలె దీవించబడి పరలోక రాజ్య నివాసులు అవ్వాలి అంటే ప్రతి వ్యక్తికి కావాల్సింది అంటే, భార్య ప్రార్థన చేసినా చేయమని చెప్పు, కానీ నువ్వు మాత్రం వ్యక్తిగతంగా బిడ్డలను దూరంగా ఉండి ప్రతి వ్యక్తి ఇంటిలో ఎంతమంది అయితే ఉన్నారో డిటాచ్మెంట్, ఎవరితో సంబంధం లేకుండా ప్రభుతో ఉండాలి. మీరు గుర్తుపెట్టుకోండి, యాకోబుకి అంత సంపద ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, కానీ అటాచ్మెంట్ ఉండటం వల్ల నెమ్మది లేదు. వాళ్ళందరినీ విడిచి ఆ రాత్రి ఏమండి, ఎప్పుడైతే పెనుగులాడాడో ఒక్కడే ఇశ్రాయేలుగా మారాడు. నా ఆత్మఫలము నాది, నా ఆత్మవరము నాది. అర్థమైందండి? నా సంతోషము నాది, నా ఆనందము నాది. అందుకే నేను ఎప్పుడు మెలకు వస్తే అక్కడ మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు నా ఆత్మ నాకు నింపబడుతుంది. No detachment. ఏమండి? God requires detachment. ప్రతి ఒక్కరిని విడిచి నీ వ్యక్తిగతంగా ఎప్పుడైతే దేవునితో గడుపుతావో ఆ రోజు నుండి నీ జీవితంలో మితిలేని అభివృద్ధి, క్షేమము కలుగుద్ది. మనం ఏం చేస్తామంటే, పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి. మా ప్రార్థన అనేది జస్ట్ ఎలా ఉంటదంటే ఎంకరేజ్మెంట్, కానీ నువ్వు వ్యక్తిగతంగా అన్నిటిని వదిలి దేవునితో నడవాలి. రెండవది డిటాచ్మెంట్, అందరినీ విడిచి దేవునితో ఏకాగ్రతగా. అందుకని చాలా మంది ఏకాంత ప్రార్థనకి ఎందుకు వెళ్తారు? యేసు ప్రభుకు శిష్యులు లేరా? యేసు ప్రభు ఏకాంతముగా వెళ్ళి ప్రార్థన చేశాడు రాత్రంతా, కలిసి ఉదయకాలం పరిచర్య చేసి. మనకి ఏకాంత ప్రార్థనలు ఉండవు. దేవునికి సమయం ఏమో. ఉద్యోగం అంటే ఉద్యోగం కావాలి, పెళ్ళి అంటే పెళ్లి కావాలి, ఇల్లు అంటే ఇల్లు కావాలి. ఇవన్నీ ఈజీగా వస్తాయండి. నిజం, నేను ఒక్కడనే నా ఇంట్లో రక్షణ పొంది, ఎవరు తెలియన ప్రార్థన ఎట్ట చేయాలి, పాటలు ఎట్ట అన్నీ నేర్పినోడు ఆయనే. పాట ఉంది కదా, ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును.
ఈ 10 సంవత్సరాల పరిచర్యలో కొన్ని వేల మంది నాకు పరిచయం, వేల మందికి ప్రార్థన చేసే భాగ్యం నాకు ఇచ్చారు. నీకు కావాల్సింది ఏంటంటే నీ అలవాట్ల నుంచి నువ్వు విడిపించబడాలి, నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళ నుంచి నువ్వు విడిపించబడి దేవునితో గడిపితే అప్పుడు పాడుకోవాలి, యేసుతో టీవీగా పోదమా. మూడో పాయింట్ చెప్తా. మీరు అదే రెండో వచనము చదివితే ఏమన్నాడు? ఎల్లమన్నాడు. వెళ్ళేటప్పుడు ఏం చెప్పాడు తెలుసా? ఒరేయ్, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును, నీకు ఆశీర్వాదముగా ఉందును. ఇదే మాటను పేతురు కూడా ఏమన్నాడు తెలుసా? అయ్యా, సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను ఎంబడిస్తే మాకేమొస్తుందంటే ఎమ్మటే చెప్పాడు. అప్పటికి పేతురు ఒక వాక్యం చెప్పలా, ఒక కూడిక చేయలేదు, ఒక ప్రార్థన కూడా చేయలే. కానీ దేవుడు అన్నాడు, ఏమయ్యో, మీరు భూలోకాన్ని తలకిందులు చేసేవారుగా చేస్తా, మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తా. దేవుడు వాగ్దానము వాక్యం ఇచ్చి నిన్ను రమ్మంటున్నాడు ఈరోజు. రెండవది ఏంటి? ప్రతి వాటి నుంచి మనం విడిపించబడి దేవునితో ఏకాంతముగా, మోషే ఎప్పుడైతే 45 రోజులు ఏకాంతంగా గడిపాడో ఏమండి, భూమి మీద మిక్కిలి సాత్వికుడిగా ఉన్నాడు. ఏకాంతంగా వ్యక్తిగత అనుభవం మీకుంటే ప్రపంచాన్ని నువ్వు మర్చిపోతావు, నీ ఇల్లు పరలోకంగా అవుతుంది. ఆమేన్. మూడోది చూద్దాం. మూడోది ఏంటంటే గాడ్ హ్యాస్ ఏ ప్లాన్. ఏరా ఏం చదువుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏమో ఆశ అవుతావా తెలియదు. ఏమంటే అర్ధరాత్రి గాడిదలాగా తిరిగి వస్తాం. కానీ రోజు ప్రభు నీతో నాతో మాట్లాడే మాట, దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఏముందంటున్నాడు అక్కడ రెండో వచనములో, నిన్ను గొప్ప జనముగా చేస్తా, నీ నామమును గొప్ప చేస్తా, నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు అనేక మందికి ఆశీర్వాదం. ఈ మాట క్లెయిమ్ చేయండి. యిర్మీయా 29:11 ఇదేమన్నా నష్టమండి? ఏమన్నా హాని కలిగించేది ఇది? దేవుని నమ్ముకుంటే ఏమైనా హాని కలిగించేదా? వాక్యము నమ్మండి. యిర్మీయా గ్రంథములు 29:11 అనే ఉన్నాడు, మిమ్మల్ని గురించిన ఉద్దేశించిన సంగతులు అవి రాబో కాలమందు హానికరమైనవి కాదు, సమాధానకరమైన మేలుకరమైనవే. నువ్వు కార్చే కన్నీరు, ఇత్తే కానుక. ఎంత సమయం వాక్యం ధ్యానిస్తున్నావో, నా ప్రభు వాక్యం చదువుతుంటే నీ ముందు బాస పట్టేసుకుని నిన్ను చూస్తూ ఉంటాడు. యోసేపును అలా చూస్తున్నాడు కాబట్టి ఆ పోతీఫర్ నుంచి పారిపోయి ప్రధానమంత్రి అయ్యాడు. ఇట్టి స్థితి గలవాడు ధన్యుడు. దేవుడికి నీ మీద నా మీద గొప్ప ప్రణాళిక ఉంది. ఆమేన్. అందుకనే దేవుడు వ్యక్తిగతంగా దావీదుతో ఒక పాట పాడుకుంటాడు, యెహోవాయే నా కాపరి, నాకులేమీ కలగదంటాడు. కీర్తనలు 23లో మీరు చదవండి. అక్కడ పచ్చిగల చోట్ల పరుణ చేస్తా, శాంతికరమైన జలం నడిపిస్తా, నా దుడ్డు కర్ర నా దండం తోడై ఉంటది. ఆ శత్రువు ఎదుట ఏమండి నా నీ నా నీ అనే ఉంటాయి అన్నీ కూడా అక్కడ. నీ కృపాక్షేమములే నా వెంట వస్తాయి, నీ మందిరములో చిరకాలం జీవిస్తా. ఇట్టి స్థితి గలవారు దేవుడు ధన్యులు అంటున్నాడు. అందుకని నా ప్రార్థన దేవుడు ఆలకించట్లేదంటే ముఖాముఖిగా మాట్లాడే దేవుడు. ఈ దీనుడితో 15 నిమిషాలు డైరెక్ట్గా దేవుడు ఆ గదిలో ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టే ఈ స్థితి గలవాడిని నేను ధన్యుడిని. ఆమేన్, హల్లెలూయా. ఓకే, నెక్స్ట్ నాలుగోది ఏంటంటే పిలిచినోడు నమ్మదగినోడు. విడిచిపెడతాడా? 40 సంవత్సరాలు 30 లక్షల మందిని అరణ్యములో ఎడారిలో వాళ్ళ కాలికంట పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా ఉన్నాడంట. ఏ ఆపద కాపాడినాడు, ఏమన్నాడంటే నేను కాపాడే దేవుడిగా ఉన్నాను అంటున్నాడు. అలాగే మూడో వచనం చదవండి. ఆది కాండం మూడో వచనం ఏముంటదంటే, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును అని అబ్రహాముతో అనగా. మీకు ఒక విషయం తెలుసండి, ఒక పాస్టర్ గారిని స్థలము కొంటే ఆ స్థలము ఏదో కిరికిరి అయితే నాకు వద్దు నాయన అని ఆయనని మళ్ళీ తిరిగి ఇచ్చేస్తే ఆయన డబ్బులు ఇవ్వాల. ఈ పాస్టర్ గారు మోకాల మీద ఉండి ఒక కీర్తన గట్టిగా 7 సార్లు చదివితే తెల్లారి పాటికే ఆయన ఈ మెట్ విత్ యాక్సిడెంట్ కాళ్ళు ఇరిగిపోయింది. భార్య అంది, ఆ మహానుభావుడిని, ఆ దైవజనుడిని ఎందుకు అయ్యా ఏడిపించావని, మీరు అలా శపించకండి, ఇది పాత నిబంధన కాబట్టి దేవుడు అంటున్నాడు, నువ్వు ఎవరిని శపించినా వాడు నష్టపోతాడు, కానీ ఎవరిని దీవించినా వాడు దీవిస్తాడు. కానీ కొత్త నిబంధన ప్రకారం మనం ప్రేమించాలి, క్షమించాలి, వారి కొరకు ప్రార్థించాలి. ఎందుకంటే ఇశ్రాయేల్ని కాపాడువాడు నిద్ర పోడు. దేవుడు మనల్ని పిలిచిన వాడు ఆయన ఖచ్చితంగా రక్షిస్తాడు. ఐదోది చూద్దాం. ఐదోది ఏంటంటే గాడ్ is a, ఏమండి, ఎప్పుడు కూడా దేవుడు ఒక ఛాయిస్ ఇస్తాడండి. పాపము ఛాన్స్ అండి. పాపము నువ్వు చేస్తే చెయ్యి, కానీ దేవుడు అంటాడు చెయ్యకరా, చేస్తే నీ ఇష్టం అంటాడు. కనుక ఇక్కడ అబ్రహాముతో చివరికి నాలుగో మాటలు ఏమంటాడంటే, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. గుర్తుపెట్టుకోండి, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం. ఈరోజు ఈ మీడియా ద్వారా ఏదైతే దేవుడు చెప్పాడో దాని ప్రకారం మీరు విని చేస్తే గనక, ఆయన తల్లిదండ్రులు విడిచాడు, అన్నదమ్ములు విడిచాడు, దేశాన్ని విడిచాడు, తను చెప్పిన ప్రదేశానికి వెళ్ళాడు. కనుక ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలున్నా ఫస్ట్ ధనవంతుడిని ఐశ్వర్యవంతుడిని చేశాడు. తర్వాత ఎలియాజరు మరి నా పనివాడు అవుతాడంటే ఇస్సాకునిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. అంతకంటే భాగ్యం ఏంటంటే కొత్త నిబంధన ప్రకారం అబ్రహాము ఏమండి మంచి వృద్ధాప్యంతో బహుక్షేమముగా పితరుల వద్దకు చేరి పరలోకపు తండ్రిలో ఉన్నాడనేది లాజరు అబ్రహాం రొమ్మున ఆనుకున్నాడు. చాలా మందికి డబ్బు వస్తే దేవుని దగ్గరికి రారు. అది పెంటగా ఎంచుకుని దేవుణ్ణే సమస్తముగా ఎంచుకున్న వారు అబ్రహాములే పరలోక రాజ్యములో ఆ స్థితిని పొందుకుంటారు. అందుకే దేవుడు ఈరోజు ఒక మాట అంటున్నాడు. మత్తయి సువార్తలో 19వ అధ్యాయంలో 16 నుంచి 22 వరకు మనందరం తెలుసుకోవాల్సిన బాధ్యత ఏంటంటే, ఈ యవనస్తుడు వచ్చి అడుగుతాడయ్యా నేను అన్నీ పాటిస్తున్నాను అని అంటే ఒక్కటే మాట ప్రభు అంటాడు, వాటన్నిటిని విడిచి నన్ను వెంబడించమంటున్నాడు. నీకు ఎంత స్థితి ఉన్నా, ఎంత గొప్ప స్థితి ఉన్నా దానిని పెంటగా ఎంచుకుని నీవు ఎప్పుడైతే దేవుణ్ణి వెంబడిస్తావో మరలా అబ్రహాము యొక్క స్థితి నీకు కూడా వస్తుంది. అది భూమి మీద గొప్పగా జీవిస్తావు, అనేక మందికి ఆశీర్వాదముగా ఉంటావు. ఏమండి, పరలోక రాజ్యములో అబ్రహాము వలె యుగ యుగములు దేవునితో ఉంటావు. భూమి మీద 100 రెట్లు, పరమందు నిత్య జీవము ఎలాగూ అబ్రహాం పొందుకున్నాడు, మనందరము కూడా అట్టి స్థితిని పొందుకుందాం. అట్టి స్థితి కలిగి ధన్యులుగా జీవిద్దాం.
హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారంలో యేసయ్య చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. ఈయన పేరు ప్రసాద్ గారండి, అరకు దగ్గర ఉన్న సుంకమెట్ల. ఇంతకు ముందు మీతో సాక్ష్యం పంచుకున్నాను. తన భార్య లలిత కుమారి 10 నెలల నుంచి కడుపులో నొప్పి, అలాగే కిడ్నీ ప్రాబ్లము, ఆకలి కూడా ఉండదు. కానీ అద్భుతం ఏంటంటే ప్రార్థించిన తర్వాత దేవుని ఆత్మ మంచు వలె ఆమె మీద దిగి ఆమె చెప్పిన మాట తన భర్త కూడా ఎంత సంతోషంగా చెప్పాడంటే, అయ్యా 10 నెలల కడుపుల నొప్పి తగ్గిపోయింది, అలాగే నాకు ఆకలిస్తుంది, అన్నం పెట్టాను. నేను ఇప్పుడు వచ్చే ముందు ఆయన చెప్తున్నాడు, నేను బిర్యానీ తిని చాలా రోజులైందని. మరి ఇట్టి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చిన ఆ దేవాదేవునికి మహిమ కలుగునుగా. మరి ఈయన కూడా ప్రసాద్ గారు నిన్నటి దినం ఫోన్ చేసి చెప్పింది ఏంటంటే, అయ్యా మరి నేను నడువు నొప్పి, వెన్నుపూస నొప్పితో చాలా కాలం నుంచి బాధపడుతున్నాను. ప్రార్థించిన వెంటనే దేవుడు అద్భుతంగా ఆయన స్వస్థపరిచాడు. తన సంతోషానికి అవధులు లేవు. అతి త్వరలో మరి అక్కడ గొప్ప మీటింగ్ రాబోతుంది, ప్రార్థన చేయండి. ఆమేన్, హల్లెలూయా. ఈమె పేరు మేరీ అండి, మైదీపట్నంలో ఉంటది. మరి ఆమె ఈ యొక్క లంగ్స్ దగ్గర పట్టేసినట్టు, ఊపిరాడకపోనట్లు, నిద్ర పట్టకపోవటం, ఆయాసం వస్తుంది. సహోదరి తల్లిగారు రాజేశ్వరి చెన్నైలో ఉంటే వాళ్ళ సిస్టర్ నా ఫోన్ నెంబర్ ఇచ్చితే ఫోన్లో ప్రార్థించిన తర్వాత ఆమె అన్న చెప్పిన మాట ఏంటంటే, మరి రాత్రి పండుకున్నానంటే ఉదయం 6 గంటలకల్లా మెలకు రాలేదు, దేవుడు నన్ను స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇతని పేరు కుమార్ రాజా అండి, చెన్నై దగ్గర ఒక పల్లెటూరు, మేబీ నాయుడుపేట దగ్గర అనుకుంటా. అతను వయసు చిన్నదే కానీ రిపోర్ట్ రావాలి. అద్భుతం ఏంటంటే తలపోటు ఉండేది, బాడీలో పెయిన్స్ విపరీతంగా ఉండేవి, 2 కిడ్నీస్ మరి ఫెయిల్ అయినవి. వాళ్ళ మామగారు లాస్ట్ వీక్ ప్రోగ్రామ్ చూసి, అయా నా అల్లుడిని ఎట్లయినా ప్రార్థన చేసి బతికించాలన్నప్పుడు అరగంట సేపు ఫోన్లో ప్రార్థించినప్పుడు భార్యాభర్తలు మోకరించిన తర్వాత హోషేయ 14:5 ప్రకారం మంచు వలె వారిరువురి మీద చల్లగా దేవుని శక్తి తాకి ఆ రోజు నుంచి తన మాట తీరు కూడా ఎంత సంతోషంగా అంటే, ఆ తలపోటు లేదండి, ఆ బాడీ పెయిన్స్ లేవు, కిడ్నీ నొప్పి లేదు, బాగుందని. అద్భుతం ఏంటంటే క్రియేటిన్ యొక్క పర్సంటేజ్ కూడా తగ్గటం ప్రారంభమైంది. ఇట్టి మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. నేను చెబుతున్నా కదా, లివర్ ఫెయిల్ అయినా, కిడ్నీ ఫెయిల్ అయినా, ఏదైనా కానీ రోమా 8:11 ప్రకారం మీరు పలకని యేసుని లేపిన వాని ఆత్మ మీ అవయవాన్ని బ్రతికించునుగాక. ఇట్టి మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. మహిమ కుమారి మిరియాలు కూడా, ఈమె అద్భుతం ఏంటంటే ఎన్నో నెలలుగా విపరీతమైన బాడీ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, భయము, భర్త చనిపోయారు, ఒంటరిగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ప్రోగ్రాము ఇప్పుడే కాదు, చాలా కాలం నుంచి ప్రోగ్రాం పర్ఫెక్ట్గా శనివారం 3:30 కల్లా టీవీ దగ్గర కూర్చొని చూస్తుంది. మొన్న కాల్ చేసినప్పుడు ప్రార్థన చేసింది. ఆ వాటర్లో ఏం లేదు, కానీ ఆ వాటర్ తాగిన తర్వాత ఆ రాత్రి ఆ నొప్పులన్నీ పోయినాయండి. ఒకటేనండి, కీర్తనలు 107:20 ప్రకారం ఆయన వాక్కుని మనం పంపితే, ఆయన వాక్ ఏంటి? మొదటి పేతురు 2:24, ఆయన పొందిన గాయముల చేత ఆ బిడ్డ సంపూర్ణముగా స్వస్థత పొందింది. ఆమేన్. మరొక సాక్ష్యం ఏంటంటే వాణి గారిని వైజాగ్, మరి ఆమెకి ఇక్కడ సిస్ట్ ఉండేది, గొంతులో ఆపరేషన్కి వెళ్ళాలంటే భయమే, కానీ ప్రార్థన చేసిన తర్వాత ఆమె చెప్పింది ఏంటంటే ఇప్పుడు చాలా బాగుంది. నేనేమన్నానంటే అది కరిగిపోయిన తర్వాత మాత్రమే మీరు సాక్ష్యం చెప్పమని. చాలా మంది వివాహాలు చేసుకున్న తర్వాత విడిపోతున్నారు. మరి ఈ పిల్ల పేరు యానీ అండి, ఆ భర్త పేరు నగేష్. వాళ్ళ అమ్మగారు ఒకసారి వాళ్ళ ఇంట్లో కూడి కోసం నేను వెళ్ళినప్పుడు, కృతజ్ఞత కూడికి వెళ్ళినప్పుడు ఆ బిడ్డ పుట్టింటి కాడ నుంచి వచ్చి అక్కడ కూర్చుంది. నేను ఎప్పుడైతే ప్రార్థన చేశానో ఇంక నేను వెళ్ళను అన్న బిడ్డ, మరి వాళ్ళు రానీరన్న బిడ్డ, నేనన్న ఈరోజు ప్రార్థన చేస్తున్నా, నువ్వు వెళ్ళమ్మా అన్నప్పుడు ఆ బిడ్డ చెబుతుంది, అన్నా నువ్వు ప్రార్థన చేశావు, నేను వెళ్ళాను, మా అత్త మా భర్త అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ఇప్పుడు నా కాపురం చక్కదిద్దావు. అదొక్కటే కదా, నేను కాదు యేసు ప్రభు. తన భర్తకి ఎప్పటి నుంచో ఆ నగేష్కి మొత్తం ఎలర్జీ ఉండేదంట చాలా సంవత్సరాల నుండి. మరి ఎప్పుడైతే ఆ బిడ్డ విశ్వాసంతో అక్కడ ప్రార్థన చేశామో ఆ ఎలర్జీ నుండి కూడా సంపూర్ణముగా స్వస్థత పొందాడా అని చెప్పిన సాక్ష్యముకై దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లునుగాక. దయచేసి మీరందరూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆరాధన ఛానల్ కూడా ఓటీటీలోకి వెళ్ళిపోతుంది కనుక మీరు యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఎప్పుడూ కూడా మీ వాక్యము వినండి. వినేటప్పుడే మీ అద్భుతం మీరు చూసునుగాక. ఆమేన్. హల్లెలూయా.
Touch, Lord. Touch, Lord. You are the prophet. You are the prophet. Oh, oh, oh. Fire! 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 Touch! Touch! విస్తారమైన పంట నువ్వు కోస్తావు, విస్తారమైన పంటను నువ్వు అడిగిందల్లా నేను చేస్తున్నాను అంటున్నాడు. నీ దేహాన్ని తాకాను, నీ దేహాన్ని తాకిన. Touch, touch Lord, touch Lord.
నా పేరు వసంతమ్మ.
మీ పేరు వసంతమ్మ. ఏ ఊరు మీది?
మాది కరీనాడపల్లి. కరీనాడపల్లి.
కర్నాడపల్లి. ప్రార్థన చేసి నాకేం జరిగింది?
స్వస్థత వచ్చింది.
ఏం స్వస్థత జరిగింది?
తల బరువు పోయింది.
తల బరువు పోయింది, మోకాళ్ళ నొప్పులు బాగున్నాయి.
మోకాళ్ళ నొప్పులు బాగైనాయి. ఎప్పటి ఇంకా ఉన్నాయి, బాగా.
ఎప్పటి నుంచి ఉన్న నొప్పులన్నీ కూడా పోయినాయి. చెప్పండి, యేసయ్యా, నీవు పొందిన గాయముల చేత
యేసయ్యా, నీవు పొందిన గాయం తలభారం నుండి, మోకాళ్ళ నొప్పుల నుండి స్వస్థపరిచినందుకు వందనాలు.
తలభారం నుండి, మోకాళ్ళ నొప్పుల నుండి స్వస్థపరిచినందుకు వందనాలు. నా 2 కిడ్నీలు కూడా
నా రెండు కిడ్నీలు కూడా బాగు చేశారని నమ్మి స్తుతిస్తున్నాను.
బాగు చేశావని నమ్మి స్తుతిస్తున్నా. యేసయ్యకే మహిమ కలుగును గాక.
యేసయ్యకే మహిమ కలుగును.
నిజంగా తలభారం పోయిందా?
పోయింది సార్.
మోకాళ్ళ నొప్పులు పోయినాయా?
పోయింది సార్.
చెక్ చేసుకో, మళ్ళీ ఇక్కడే ఉన్నా.
లేదు.
Okay, right, God bless you.
చూసుకున్నాను.
కూర్చో.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు కోట్లాది స్తుతులు నాయన. పరిశుద్ధాత్మదేవా, నీకు వందనాలు. అబ్రహాముని పిలిచావు, విన్నాడు, వెళ్ళాడు, నీతో నడిచాడు, నీ స్నేహితుడయ్యాడు ప్రభువా. భూమి మీద నూరంతులుగా పరమందు నిత్య జీవనం వారసులుగా చేసుకున్నాడు నా ప్రభువా. ఇంకా ఎవరైతే యేసుక్రీస్తు నా దేవుడని అంగీకరించలేదు, నువ్వు చెప్పిన మాటను బట్టి నిన్ను ఫాలో అవ్వట్లేదు, ఈ రోజే నాయన అబ్రహాములే సంపూర్ణముగా సరెండర్ అయ్యే భాగ్యం దయచేయండి. ఇహమందు 100 రెట్లుగా పరమందు నిత్య రాజ్యమును పొందుకునే బిడ్డలుగా వీరిని ఆశీర్వదించండి. రోగాలతో ఉన్నవారిని, వ్యాధులతో ఉన్నవారిని స్వస్థపరచండి. దరిద్రములున్న వారిని లేపండి ప్రభువా. తండ్రి, నీకు వందనాలు. నీ జనము, నీవు పేరు పెట్టిన జనము, మేము ధన్యులం ప్రభు. యుగ యుగములు యుగ యుగములు నీతో ఉండే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. ప్రతి బిడ్డ నీటి బాప్తీసం, అగ్ని బాప్తీసం పొందుకుని ఆత్మ ఫలములతో బుద్ధి గల కన్యకల వలె నీ రాకడ కొరకు ఎదురు చూసే భాగ్యం దయచేయమని సమస్త మహిమ ఘనత నీకే ఆరోపిస్తూ, మరి ఈ 10 సంవత్సరాలు సహకరించిన ప్రతి బిడ్డను నూరంతులుగా దీవించమని, ఇక మీదటి ఈ సత్క్రియ ఇంకనూ కొనసాగిస్తుండగా అనేక వేవేల ప్రజలు ఈ పరిచర్యకు సహకరించి నీ చిత్తము నెరవేర్చులో, నీ రాజ్యము విస్తరించుటలో ఈ ప్రోగ్రాం నూరంతులుగా నీ బిడ్డలకు దీవెనకరంగా మారునుగాక యేసునామములో. God bless you. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించునుగాక. ఆమేన్. మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752.